దేవుణ్ణి ప్రేమించినట్లయితే ఆయన ఆజ్ఞలను వాళ్ళు పాటించేవారు. ఏంటి ప్రేమించడం అంటే మనం చూస్తాం కదా యోహానులో, ఆయన ఆజ్ఞలను పాటించడమే ఆయనను ప్రేమించడం అంటే. మొదటి యోహానులో చూస్తాం, ఆయన ఆజ్ఞలను పాటించడమే ప్రేమించడం అంటే. ఆయన ఆజ్ఞలను పాటించడం అంటే పెద్ద కుమారుడు ఆజ్ఞలు పాటించినట్టుగా కాదు, హృదయము ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. తండ్రిని ప్రేమిస్తూ ఇష్టంగా చేయాలి ఆ పనులు, ఆ ఆజ్ఞలు. బయటికి కనిపించేలా ఇష్ట ప్రకారం కాదు, ఏదో మన చిత్త ప్రకారము ఏదో ఎక్స్పెక్ట్ చేసి పనులు చేసుకోవడం కాదు. ఇది ఒకసారి ఈ సంవత్సరం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మన హృదయం ఎలా ఉంది తండ్రి ఎదుట? చిన్న కుమారుని వల్లే ఉందా, పెద్ద కుమారుని వల్లే ఉందా? అననుకూల పరిస్థితులు వచ్చినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది? ఆయన మీద ఆనుకునేదిగానే ఉందా, ఆయనను ప్రేమించేదిగానే ఉందా లేదా? ఈ రెండు ఆజ్ఞలు నేను పాటిస్తున్నానా లేదా? నా సహోదరుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, చిన్న కుమారుడు చాలా దౌర్భాగ్యపు స్థితిలోనే తిరిగి వచ్చాడు, సమస్తాన్ని కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, తిండి లేని స్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ దేవుడు ఏం తండ్రి అంగీకరించినట్టుగానే నువ్వు నేను మనము కూడా మన సహోదరులను ప్రేమించగలిగే విధంగా ఉన్నట్లయితే, వారిని అంగీకరించగలిగినట్టుగా ఉన్నట్లయితే, క్షమించండి, వారి గురించి ప్రార్థన చేసే వారంగా ఉన్నట్లయితే దేవుడు దానిని కోరుకుంటున్నాడు, దానిని ఇష్టపడతాడు ఆయన. ఆలోచన చేద్దాం. ఈ సంవత్సరం ఈ రెండు ఆజ్ఞలు మన హృదయంలో మనము లిఖించుకున్నట్లయితే, మన హృదయపు పలకల మీద రాసుకొని మనము చేసుకుంటూ వెళ్తున్నట్లయితే దేవుడు అనేకమైన అద్భుతాలను ఈ సంవత్సరం నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆలోచన చేద్దాం. ఈ రెండు విషయాలను మరొకసారి జ్ఞాపకం చేసుకొని ఆయన చిత్త ప్రకారం నడిచే ప్రయత్నం చేద్దాం. దేవుడు అట్టి కృప నీకు నాకు మనకు అనుగ్రహించునుగాక.